Welcome to T V two News. Vijayawada వరద చర్యల్లో భాగంగా మైలవరం నియోజకవర్గం గోళ్లపూడి జక్కంపూడి కాలనీలో ఎమ్మెల్యే గల్లా మాధవి స్వయంగా పాల్గొన్నారు. మంత్రులు డోలబాల వీరాంజనేయ స్వామి, గొట్టిపాటి రవి, ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్, ఇంటూరి నాగేశ్వరరావుతో కలిసి గల్లా మాధవి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వరద బాధితులకు భరోసానిస్తూ ప్రభుత్వం నుంచి సహాయ సహకారం లభిస్తున్నాయా లేదా అని బాధితులను ప్రశ్నించగా వరద బాధితులు ప్రభుత్వం తీసుకున్న చర్యలపై సంతృప్తి వ్యక్తం చేశారు. ప్రభుత్వం పగలు రేయి లేకుండా వరద సహాయక చర్యల్లో పాల్గొంటుందని, బాధితులకు అండగా ప్రభుత్వం నిలబడుతుందని గల్లా మాధవి తెలిపారు. గత ప్రభుత్వ పాపం వల్లనే బుడమేరు వరద విజయవాడ మరియు పరిసర ప్రాంతాలపై పడిందని, కనీసం పూడ్చే ప్రయత్నం చేయకపోవడం వల్లే ఈ రోజు విజయవాడ ముంపుకు గురి అయిందని ఎమ్మెల్యే గల్లా మాధవి మండిపడ్డారు. ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలతో ప్రజలు సాధారణ జీవితానికి వచ్చేస్తారని గల్లా మాధవి ఆశాభావం వ్యక్తం చేశారు.